ప్రభుత్వం బాధ్యత కాదు విద్య విద్య అనేది, అది ప్రైవేటు సంస్థలు చూడాలని చెప్పి మాట్లాడతారు. అధికారం లేనప్పుడు అరచేతిలో వైకుంఠం చెప్పి ప్రజల్ని మోసం చేసేటువంటి, ఏమార్చేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ రా కదలిరా, ఎవరు ఎందుకు రావాలి, ఎందుకు కదలాలి, ఎవరి కోసం కదలాలి, మీరేం మేళ్లు చేశారని, వాళ్ళ జీవితాల్లో ఏం ముద్రించారని చెప్పని కదలాలి రావాలి అనేది సమాధానం చెప్పని వారిని డిమాండ్ చేస్తున్నాం.
సార్, నిన్న పవన్ కళ్యాణ్ కాపులను ఉద్దేశించి కొన్ని కామెంట్ చేశారు సార్. వైసీపీకి ఓటమి భయం పడుతుంది, అందుకే కాపు పెద్దలను రెచ్చగొడుతున్నారు, కాపు పెద్దలు ఎవరు కూడా వైసీపీ గుప్పిట్లో చిక్కుకోవద్దు అని ఒక
ఎవరు కాపు పెద్దలు, ఎవరు ఎవరా పెద్దలు, ఏం రెచ్చగొట్టాం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం ఏ కాపు పెద్దల్ని రెచ్చగొట్టాం, వారు ఏం మాట్లాడారు? పోనీ మీరన్నా చెప్పండి, పవన్ కళ్యాణ్ అని చెప్పాలి కదా. ఏంటిది అది మాకు అర్థం కాల. ఎవరా కాపు పెద్దలు? మే మేము మేము కాపులమే. నేను మూడు సార్లు ఎమ్మెల్యే చేశాను, మంత్రిని కూడా చేశాను, నన్ను ఎవరూ రెచ్చగొట్టలా. ఎవరు కాదు, మీరన్నా చెప్పండి, ఎవరా కాపు పెద్దలు, ఏం రెచ్చగొట్టారు?
ఏదేం రాలేదు సార్. మరి అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, తునిలో కాపు మీటింగ్ పెట్టి హింసాత్మకం చేసిన వ్యక్తి ఇప్పుడు ఎటువైపు ఉన్నాడో, ఎవరి వైపు మాట్లాడుతున్నారో గమనించారు కదా అని కూడా అన్నారు.
తునిలో కాపు మీటింగ్ పెట్టినంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడు? ఆయన ఇప్పుడేంటి ఎప్పటి నుంచో మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన తునిలో తునిలో కాపు మీటింగ్ పెట్టిన ఆయన ఏమని కాపు మీటింగ్ పెట్టాడు? రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ చంద్రబాబు కలిసి కాపుల్ని బీసీ చేస్తామని చెప్పని మీరు ఓటేయమని చెప్పి మాట్లాడారు. ఓటేస్తే నేను ప్రశ్నిస్తాను, మీరు ఓటేయండి అని చెప్పిన పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చాడు. కాబట్టి ఇద్దరూ కలిసి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి మాకు కాపులకి హామీ ఇచ్చారు, మమ్మల్ని బీసీ చేస్తామని చెప్పారు, మా ఓట్లన్నీ మీకు వేసాం, మీకు అధికారాన్ని ఇచ్చాం, మమ్మల్ని బీసీని చేయడం మర్చిపోయారని చెప్పని సులాన్ని పెట్టి నిద్రపోతున్నటువంటి ఏనుగు లాంటి చంద్రబాబు నాయుడు గారిని, కుంభకర్ణుని నిద్రపోతున్నటువంటి పవన్ కళ్యాణ్ని అంకుశంతో పొడవటానికి తుని మీటింగ్ని ఒక ఆయుధంగా ఆయన ఎంచుకున్నారు. ఇప్పుడు మీరు ఇంకో ఆయన పేరు చెప్తున్నారు, హరిరామ జోగయ్య అని. ఇందాకడ తుని అన్నారు, ఇప్పుడు హరిరామ జోగయ్య అన్నారు. హరిరామ జోగయ్య గారి గురించి మాకేం అవసరం? ఆయన రోజు మమ్మల్ని తిడుతుంటే. హరిరామ జోగయ్య గారు మీ మీ మిమ్మల్ని ముఖ్యమంత్రి అవ్వాలని మీరు ఆయన ఫోన్లో మాట్లాడారు, వీడియో కాల్లో మాట్లాడారు. మీరు మీకోసం ఆయన మిమ్మల్ని ముఖ్యమంత్రి అవ్వాలని నిరాహార దీక్ష చేస్తాడంటే ఆయన మీరు మీరు ఆయన కలిసి అది నిజమా డ్రామానా ప్రేమ ఒలక పోసుకున్నారా ఏం చేశారో మీరు మీరు తీశారు, మాకు టీవీలో చూపించారు, వీడియో కాల్లో మీ ఇద్దరు మాట్లాడుకుంటాం. ఆయన నీ దిగజారుడుతనాన్ని, కాపుల్ని టోకుగా చంద్రబాబు నాయుడు గారికి తాకట్టు పెట్టేటువంటి విధానాన్ని ఆయన ప్రశ్నిస్తే దానికి వైసీపీకి ఏం సంబంధం?
ఇరవై సీట్లు తీసుకున్నా మీకు నామోషి కాదు. చంద్రబాబు నాయుడు గారి కొడుకు అసలే ఆడెవడు ఈడెవడు, మా నాన్నే నాయకుడు, ఆయనే ముఖ్యమంత్రి అని చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఉప ఉప ముఖ్యమంత్రి అవుతాడా అంటే చిచ్చి చంద్రబాబు నాయుడు మా పోలిట్ బ్యూరో నిర్ణయిస్తుంది, పవన్ కళ్యాణ్కి ఇవ్వాలా ఇవ్వక్కర్లేదా అని చెప్పి మాట్లాడాడు. దానికి మీరు సిగ్గుపడకపోయి, మీకు సిగ్గు లేకపోతే మేమేం చేస్తాం? మీకు ఆత్మాభిమానం ఆత్మగౌరవం లేకపోతే దానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం బాధ్యత? మిమ్మల్ని అమర్యాద చేసి లేకపోతే కాపు కులాన్ని మీరు కాపులు మేము కాపుల తరపున రిప్రజెంటేషన్ అని మీరు మాట్లాడుతున్నారు కదా, కొత్తగా కొత్తగా కాపు కులాన్ని తీసుకున్నారు కదా మీరు. అంతకితం నాకు కులం లేదని చెప్పి మాట్లాడారు, ఇప్పుడేమో నేను కాపులని మాట్లాడుతున్నారు కదా, మనం మనం ఒకటి అంటున్నారు కదా. కాబట్టి మీరు చెప్పాలి, మిమ్మల్ని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, ఏమయ్యా మన కులం మన కులం మనకు మన కులానికి ముఖ్యమంత్రి, కమ్మోళ్ళు ముఖ్యమంత్రి అయిపోయారు, రెడ్లు ముఖ్యమంత్రి అయిపోయారు, మన కులానికి ముఖ్యమంత్రి వద్దా అని చెప్పని మీరే మాట్లాడారు కదా. ఇవాళ ఏంటి మళ్ళీ మన కాపులందరినీ కూడా ఓటేయమంటున్నారు, కమ్మోళ్ళు ముఖ్యమంత్రి అని, కనీసం కాపులకు నీకు ఉప ముఖ్యమంత్రి అంటే కూడా కనీసం అది కూడా కుదరదని చెప్తుంటే నువ్వేం మాట్లాడవేంటని చెప్పని వాళ్ళు నిన్ను ప్రశ్నిస్తుంటే దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం బాధ్యత?
సార్, జగన్ జగన్ చేష్టలకి ఆయన కేడర్ తలపట్టుకుంటుందని చంద్రబాబు అన్నారు.
చంద్రబాబు నాయుడు కోసం చంద్రబాబు నాయుడు చేసే పనులకి వాళ్ళ కేడర్ తలకాయలు పట్టుకునే పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒకటే, జగన్ నమ్మిన వచ్చి నమ్మి జగన్ నాయకత్వాన్ని నమ్మి వచ్చినాడు, జగన్ ఏం చేసినా మాకు ఇష్టమే అని చెప్పేవాళ్ళే తప్పితే ఎవరైనా అధికారం కోసం, అవసరాల కోసమో, పదవుల కోసమో, ఎక్కడైనా అవమానాలు జరిగితే ఇక్కడ ఏదైనా ఆనందం పొందుదామని చెప్పిన వచ్చిన వాళ్ళు తప్పితే జగన్ని నమ్మి వచ్చినటువంటి వాళ్ళు ఈ పార్టీలో ఎనభై శాతం పైబడి ఉంటారు. వాళ్ళెవరూ కూడా మేము జగన్తోనే ఉంటాం, జగన్ ఏం చేసినా జగన్ కోసమే చేస్తామని మాట్లాడతారు తప్పితే ఎక్కడన్నా ఒక పది శాతమో ఇరవై శాతమో అధికారం కోసం వచ్చిన వాళ్ళు, అవసరాల కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎవరైనా మాట్లాడితే మాట్లాడాలి, వాళ్ళు ఎవరైనా వెళ్తే వెళ్ళాలి తప్పితే వందకు వంద శాతం జగన్ ఏం చేసినా కూడా ఈ రాష్ట్రం మేలు కోసం చేస్తాడు, పార్టీ మేలు కోసం చేస్తాడని నమ్మేటువంటి వాళ్ళే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే కార్యకర్తలు.
సార్, జనసేనను విమర్శించే కాపు పెద్దలకి జనసేన వా- వాకిలి ఎప్పుడు తెరిచే ఉంటుందని పవన్ కళ్యాణ్
అంటే దాని అర్థం ఏంటి?
ఆహ్వానం. కాపులకు ఆహ్వానం.
ఇదే పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏం మాట్లాడాడు? ఏం మాట్లాడాడు అని ఎవరిని రానివ్వనని చెప్పాడు. వేరే పార్టీలో ఎవరిని కూడా ఒక్కడిని నా పార్టీలోకి రానివ్వను, అందరినీ కొత్త తరాన్ని తీసుకొస్తాను, కొత్త నాయకత్వాన్ని తీసుకొస్తాను ఈ రాష్ట్రానికి అని చెప్పి మాట్లాడాడు.
మరి తలుపులు తీసి ఉండటం ఏంటి అంటే ఎవడూ లేక పోటీ చేయటానికి, కనీసం చంద్రబాబు ఇచ్చేటువంటి ఆ ఇరవై సీట్లలో పోటీ చేయటానికి అభ్యర్థులు కూడా లేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి మేము బాబు నీ సీట్ ఇవ్వలేమురా బాబు ఆగమంటే వాళ్ళని నెత్తి మీద పెట్టుకుంటాక రెండు తలుపులు మళ్ళీ వీళ్ళు రారేమో అని చెప్పని అంతకితమన్న మాటలు ఉన్నాయి కదా, నేను ఎవరిని చేర్చుకోను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అసలు చేర్చుకోను అన్నాడు కదా, మళ్ళీ ఎవరు రాకుండా పోతే కనీసం సీట్లు ఇవ్వటానికి కూడా సీ చంద్రబాబు ఇచ్చిన సీట్లు నుంచో పెడతా కూడా క్యాండిడేట్లు కూడా ఉండరని చెప్పని తలుపులు తీసుకున్నాయి రెండు రెండు అని పిలుస్తున్నాడు. ఏమైంది నీ నియమావళి? నీ పెద్ద పెద్ద మాటలు ఏమైనాయి పవన్ కళ్యాణ్ గారు? ఈ చెత్త సరుకు, ఈ చెడిపోయిన సరుకు నాకు అక్కర్లేదు, నేను కొత్త తరాన్ని తయారు చేస్తాను, నికార్సైన ప్రజా సేవకులను తయారు చేస్తాను, నేను వేరే పార్టీ వాడిని ఏమన్నా చేర్చుకోనని చెప్పి మాట్లాడావు కదా. మరి వాళ్ళ తలుపులు తీయటం ఏంటి? వాళ్ళ తలుపులు ఉంటే కదా తీయటాకి. జనసేన పార్టీకి తలుపులు కిటికీలు ఉంటే కదా తీయటాకి. ఎవడు ఇష్టం వచ్చినా వాడు రావచ్చు, ఎవడు ఇష్టం వచ్చినా వాడు పోవచ్చు, అక్కడేం బాధ్యతగా అడిగేవాడు ఉండదు, పార్టీ ఉండదు. పవన్ కళ్యాణ్ అంతే. ఎందుకంటే ఏక మొత్తం ఏకైక నిర్ణయం పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అది చేయాలి, ఏమైనా ఇష్టం ఉంటే ఉండమంటున్నాడు, పొమ్మంటే పొమ్మని ఆయనే చెప్పాడు కదా. ఇప్పుడు కొత్తగా తలుపులు తీయటం ఎందుకు? తలుపులు ఉంటే కదా తీయటాకి.
షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరని
ఏమండి ముందు ఆయనకి చెప్పనా మీకు చెప్పనా?
షర్మిల గారు
రమేష్ గారికి చెప్పండి. షర్మిల గారు
కాంగ్రెస్ పార్టీలో చేరారు కదా, వైఎస్ఆర్ కుటుంబం నుంచి ఆమె గతంలో వ్యతిరేకించారు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరారు, ఎట్లా చూస్తున్నారు?
చూసేదేముండే, ఆవిడ ఒక రాజకీయ నాయకురాలు. ఇవాళ రేపు చాలామంది రాజకీయ నాయకులు పార్టీలు ఎటో ఏదో రకంగా పార్టీలు మారుతూనే ఉన్నారు. వారు కూడా ఒక రాజకీయ నాయకురాలు, అలవాటు పడిపోయిన రాజకీయ నాయకురాలు అనుకోవాల్సి వస్తుంది తప్పితే వేరే ఏముంటుంది.
పార్టీ మారిన
అంటే వారు పార్టీ పెట్టారు, పార్టీ విలీనం చేశారు, అదే ఏదైతే కాంగ్రెస్ పార్టీని అంతకితం మాట్లాడారు, ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీ మంచిది, దేశానికి మంచిదని మాట్లాడుతున్నారు కదా. దాన్ని బట్టి తప్పితే అంటే ఒక అభిప్రాయం అంటే అభిప్రాయాన్ని మారుస్తున్నారు కదా.
ఆమె ఏపీకి బాధ్యతలు అప్పచెప్పారు అనేది ఒకటి వస్తుంది కదా, ఆమె ఏపీకి వస్తే వైసీపీ పార్టీ ఎట్లా చూస్తున్నారు?
ఎందుకు ఇబ్బంది పడుతుంది అంటే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరి నాయకత్వాని కోసం ఏర్పడింది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాతో పాటు చాలామందిని చేరాము. షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు అయినప్పుడు కుటుంబ సభ్యురాలు అయినప్పుడు కూడా మాకులాగానే వారు కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. కానీ అల్టిమేట్గా మేమందరం ఎవరి నాయకత్వం చూసి వచ్చాం? నేను కానీ షర్మిల గారు కానీ ఎవరైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని చూసాం. నాయకత్వం నచ్చలేదు, వెళ్ళినోళ్ళు వెళ్తారు, ఉన్నోళ్ళు ఉంటారు. ఏ పార్టీలో జరిగేది అదే.
వారిష్టం అది. ఏ పార్టీలో చేరితే, ఎందులో కలిస్తే, ఎవరితో అడుగులేస్తే, ఎవరితో ప్రయాణం చేసినా వారిష్టం అది, వారి వ్యక్తిగత నిర్ణయం. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేక ప్రత్యేకంగా ఏముంటుంది? తెలంగాణలో పార్టీ పెడతా అన్నప్పుడే వద్దని చెప్పినటువంటి మా నాయకుడు చెప్పారు. వారు నా స్వేచ్ఛాయుతమైన నిర్ణయం, నా ఇష్టం, నా ఇదని చెప్పారు. అక్కడి నుంచి ఇక జగన్మోహన్ రెడ్డి గారి సంబంధం ఏముంటుంది వారి రాజకీయ ప్రయాణంతో?
ఇంకోటి గుడిలో ఎమ్మెల్యే మాట్లాడుతూ జగన్ గారిని నమ్ముకొని నేను అన్ని ఇచ్చాను, నేను సర్వనాశనం అయిపోయింది, నా గొంతు కోసేసి కాపు రామచంద్ర గారు ఎమ్మెల్యే మాట్లాడారు.
కాపు కాపు రామచంద్రారెడ్డి గారు ఎన్నిసార్లు ఎమ్మెల్యే చేశారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తుతో జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మతో తప్పితే ఆయన ఎమ్మెల్యే కాగలడా? ఆయన దగ్గర ఎంత సంపద ఉంటే మాత్రం, ఎన్ని డబ్బులుంటే మాత్రం చేయి అవగలరా? నేనైనా ఒక కాపు రామచంద్రారెడ్డి గారు కాదు, నేనైనా మా దగ్గర డబ్బులు బోలెని ఉంటే ఇండిపెండెంట్గానే పోటీ చేసుకోవచ్చు కదా. జగన్ గారి బొమ్మ పెట్టుకుని ఆయనతో పాటు పోటీ చేయాలి, జగన్ గారి గుర్తు తీసుకుని పోటీ చేయాల్సిన అవసరమే ఉంది, పార్టీలో చేరాల్సిన అవసరమే ఉంది. జగన్ గారి కోసం కాదు కదా నేను కాపు రామచంద్రారెడ్డి గారు ఎమ్మెల్యేలుగా నుంచున్నది. మేము ఎమ్మెల్యేలు అవటం కోసం కదా. మేము ఎమ్మెల్యేలు అవటం కోసం ఎవరైనా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, లేదా తెలుగుదేశం పార్టీ కానీ, లేదా భారతీయ జనతా పార్టీ కానీ, ఏ పార్టీలో అయినా ఒక వ్యక్తి పోటీ చేస్తున్నాడంటే తను వ్యక్తిగతంగా ఎమ్మెల్యే పదవి చేయటం కోసం, ప్రజా ఆ ఊర్లో ప్రజాసేవ చేయటం కోసం తప్పితే పార్టీని ఉద్ధరిద్దామని ఏం కాదు కదా. ఇప్పుడు నేను కాపు రామచంద్రారెడ్డి గారు కాకపోతే ఇంకొకళ్ళు వస్తారు. పార్టీలకి ఎమ్మెల్యే అభ్యర్థులు ఏమి ఇది కాదు కదా. ఇప్పుడు నీకు సీట్ ఇస్తా సీట్ ఇస్తా అని తిప్పుకుని ఏమీ చేయకపోతే అది నేరం. కానీ రెండు పదేళ్ళు ఎమ్మెల్యే చేసావు. కాపు రామచంద్రారెడ్డి గారు జరగక ముందు కూడా చాలామంది ఉన్నారు కదా జెండా మోసిన వాళ్ళు. మరి వాళ్ళు ఏమనుకోవాలి కాపు రామచంద్రారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు? అదే రాయదుర్గంలో ఎంతమంది ఆశపడి వచ్చి ఉంటారు. అది అంటే పదవిస్తే ఒక రకం, అవకాశం ఇస్తే ఒక రకం, అవకాశం ఇవ్వకపోతే ఒక రకం మాట్లాడటం అనేది ఎంతవరకు సమంజసం అనేది మమ్మల్ని మేము ప్రశ్నించుకోవాలి.